ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో మనల్ని ఎంతగానో అలరించిన debjani గారు ప్రజెంట్ కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో పార్టిసిపేట్ చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. అయితే మరో సీరియల్తో మేడం తిరిగి వస్తే బాగుందని చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్లో తనకి పేరుగా నటించిన నిరంజన్ గారితోనే వస్తే ఆ కాంబో చాలా బాగుంటుందంటూ చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. అయితే త్వరలోనే మనకు మేడం మరో సరికొత్త సీరియల్లో కనిపించబోతున్నారు. అయితే సీరియల్ ఫుల్ లెంత్ కాదు, కానీ ఒక గెస్ట్ రోల్లో మాత్రం ప్రజెంట్ debjani madam గారు కనిపించబోతున్నారు. పలుకే బంగారమాయన అనే సీరియల్లో తను ఒక క్యారెక్టర్లో నటించబోతున్నారు. ఆ క్యారెక్టర్ పేరు ఏంటి అంటే పల్లవి. పలుకే బంగారమైన సీరియల్లో పల్లవి క్యారెక్టర్లో debjani madam గారు మనకు కనిపించబోతున్నారు. ఖచ్చితంగా పలుకే బంగారమైన సీరియల్ అందరూ చూడండి, ఎందుకంటే debjani madam గారు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఖచ్చితంగా మేడం కనిపించిన గెస్ట్ రోల్ మిస్ అవ్వకుండా ఈ రోజు సీరియల్ మొత్తం మీరు కూడా చూసేయండి. సో ఇందులో కూడా చాలా చాలా బాగానే యాక్ట్ చేసి ఉండుంటారు మేడం, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో మనల్ని చాలా ఫిదా చేస్తారు మేడం. సో తప్పకుండా ఈరోజు సీరియల్ ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. గెస్ట్ రోల్ అంటే ఒక టూ త్రీ డేస్ ఉండొచ్చో లేదా ఒక రోజుతో ఎండ్ అయిపోతుందో తెలీదు. సో తప్పకుండా అందరూ కూడా చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.